வையத்து வாழ்வீர்கள் நாமும் நம்பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளீரோ. பார்க்கடலுள் பையத்து என்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையெட்டெழுதோம் மலரிட்டு நாம் மொழியோம் செய்யாதன செய்யோம் தீக்குருளை சென்றோதோம் ஐயமும் பிச்சையும் ஆந்தனையும் கைகாட்டி உய்யுமாறெண்ணி உகந்தேலோரெம்பாவாய்.
తల నిండా పువ్వులు పెట్టుకోకుండా ఆండాళ్ తల్లిని ఎన్నడూ ఇలా చూడని గోపికలు విస్తుపోరు. మరి ఏమైంది నీకు? అడగనే అడిగింది ఓ గోపిక. శ్రీకృష్ణస్వామిని పొందే ధనుర్మాస వ్రతం ఆచరిద్దాం అనుకున్నాం కదా. అవును, అందుకే కదా మామూలుగా కన్నా ఇంకా ఎక్కువగా అలంకరించుకున్నాం. మన స్వామి అలంకార ప్రియుడు కదా అంది మరో గోపిక. అవును, స్వామి అలంకార ప్రియుడు. మన నుండి స్వామి కోరుకునే అలంకారాలు ఏమిటో తెలుసా? ప్రేమ, భక్తి, సమర్పణం, దాసోహం. అందుకే మనం ఈ ధనుర్మాసం అంతా కాటుకు పెట్టుకోవద్దు, పువ్వులు ముడుచుకోవద్దు, ఇంకా పాలు తాగవద్దు, విలాసవంతంగా గడపవద్దు. ఇవన్నీ ఉన్న అలవాట్లని అలంకారాల్ని వదులుకోవడం అందో గోపిక. అలా అని అసలు అలంకరించుకోకుండా ఉంటే ఏమంత బాగుంటుంది? అలంకరించుకుందాం అంది ఆండాళ్ తల్లి. ఎలాగో అర్థం కాక అడిగింది మరో గోపిక. ఇతరులను నొప్పించని మాటలతో మన పెదవుల్ని అలంకరించుకుందాం. పెద్దలను సత్కరించడం ద్వారా చేతుల్ని అలంకరించుకుందాం. పేదలను ఆదరించడం ద్వారా మన మనసుని అలంకరించుకుందాం. మానవ సేవ అనే ఈ అలంకారాలు మన మాధవుడికి ఎంత ఇష్టమో తెలుసా? వెంటనే మనల్ని హక్కున చేర్చుకుంటాడు. అదే కదా మన వ్రత పరమార్థము. మనకు స్వామి ఇస్తానన్న పరము శాశ్వతమైన ఆనందం కోసం మన వ్రతం ఆచరిద్దాం అని ఆండాళ్ తల్లి చెప్తూ ఉంటే సమ్మోహంలై తలలూపారు గోపికలు.